ప్రభావతి అయితే మీనాక్షి దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడు అది వదిన ఇది వదిన అని మాట్లాడుకుంటూ ఇలా జరిగింది వదిన, నేను లాస్ట్ మూమెంట్లో ఇంక వెళ్తారు అనుకున్న టైంలో మీ అన్నయ్య ఇలా చేశాడు, లేదంటే నాకు ఆ మీనా బాధ తప్పును, ఆ బాలుగడి శని తప్పును నాకు అని చెప్పని అంటూ ఉంటే, నాకు ఇద్దరు కోడళ్ళు మాత్రం బాగా డబ్బున్న వాళ్ళు ఇచ్చాడు, కానీ ఆ మీనాను ఒక్కటే ఏమీ లేని దాన్ని ఇచ్చాడు, ఆ వాళ్ళ నాన్న వచ్చి మా ఆయన బస్ కింద పడకుండా ఉండుంటే బాగుండు నాకు అని అయితే అంటూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా నేను ఏ విధంగా అయినా చేసి మీనాను మాత్రం ఇంట్లో ఉండిచ్చను, పంపించేస్తాను అంటే, కానీ మీ ఆయన ఒప్పుకోడు కదా అని చెప్పని మీనాక్షి అంటే, ఆయన్ని ఎక్కడ తొక్కలు ఆడగాని తొక్కానంటే అప్పుడు బాలుని పంపించేస్తాడు అని చెప్పని అంటుంది. ఇంకా టిఫిన్లు ఏమైనా అని చెప్పని మీనా దగ్గరకైతే వచ్చి అప్పుడు ఇడ్లీ చేశానని చెప్పంటే ఈ లోపల రోహిణి కూడా అయితే వచ్చి ఏం టిఫిన్ మీనా అంటే నాకు ఇడ్లీ పెట్టాను అంటుంది. వద్దు మీనా నాకు ఒక్క దోశ వేసివా అంటే సరేలే పోయి ముందు రోహిణికి ఏం కావాలో దోశ అంటే వేసివో అని చెప్పి అంటుంది. ఈ లోపలైతే శృతి అయితే ఫోన్లో రికార్డింగ్ గురించి మాట్లాడుతూ ఆ అత్త క్యారెక్టర్ అంటేనే నాకు నచ్చదు, ఆ సీరియలు ఎప్పుడూ కోడల్ని టార్చర్ పెడుతూ ఉంటుంది, అలాంటి అత్తే నాకు కానీ ఉండుంటే కత్తితో పొడిచి చంపేసిందను అని చెప్పనేటప్పటికీ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అంటే ఒక రాకాసే అత్త అని సీరియల్ ఉందా అంటే దాంట్లో అత్త ఎప్పుడూ కోడల్ని టార్చర్ పెడుతూ ఉంటుంది, ఆ సీరియల్కి డబ్బింగ్ చెప్పాలంటేనే నాకు నచ్చదు అంటే అవునమ్మా అందరూ నాలాగే ఉండరు కదమ్మా, నేనంటే అత్త కోడలితో బాగా ఫ్రెండ్లీగా మూవ్ అవుతాను కదా అని చెప్పని అంటూ ఉంటుంది. అప్పుడు నువ్వు టిఫిన్ చేసేసి అంటే ఏం టిఫిన్ అంటే ఇడ్లీ అంటుంది. అయ్యో నాకు ఇడ్లీ వద్దా అంటే నాకు ఆమ్లెట్ కావాలని చెప్పని అంటుంది. అప్పుడు ఆమ్లెట్ కావాలంటే అప్పుడు మళ్ళీ మీనాను పిలిచి ఏ మీనా శృతికి ఆమ్లెట్ కావాలంటే 2 గుడ్లు వేసి ఆమ్లెట్ వేసి మంచిగా అని చెప్పని అంటుంది. అప్పుడు సరే అత్తయ్య అని చెప్పి మళ్ళీ వెళ్తుంది. వెళ్తే మళ్ళీ ఫ్రూట్స్ తినమ్మా బలం వస్తుందని చెప్పి రోహిణికి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఇదంతా అయితే బాలు చూస్తూ అలాగే ఉంటాడు. అప్పుడు ఇంక వచ్చి అప్పుడు ఏంటత్తయ్య మీరు పనులు చెప్తూనే ఉన్నారు, నాకేమన్నా 2 చేతులే కదా ఉన్నాయి, 10 చేతులు ఉన్నాయా అంటే ఏంటి వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు తినేసి పడుకోవడమే కదా, ఇంకేమన్నా పనుందా నీకు అని చెప్పని అంటూ ఉంటే ఇంక రంగంలోకి అయితే బాలు అయితే దిగుతాడు. అప్పుడు ఏం చేసావు మీనా మీనా అంటూ అరుస్తూ ఏం చేసావు టిఫిన్ అంటే ఇడ్లీ చేశానంటే నాకు దోశ కావాలని చెప్పి అంటాడు. సరే ఉండండి వేసుకొస్తాను, ఒక్క రోహిత్కి శృతికి వేసేసిన తర్వాత ఆమ్లెట్ కావాలంటే తర్వాత మీకు వేస్తానంటే లేదు ఆమ్లెటే కదా వేయాల్సిందే నేనైతే బాగా వేస్తానంటే అప్పుడు 2 గుడ్లే కదా మమ్మీ అని చెప్పని పోయి ఆ 2 గుడ్లు తీసుకొచ్చి అందరి ముందు అక్కడైతే పగలగొట్టి ఆమ్లెట్ వేసేసానని చెప్పని అంటాడు. ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నావంటే మరి మీనా ఏమన్నా హోటల్లో లాగా మీరు అది ఇది చెప్తే తను ఏమన్నా హోటల్ పని మనిషి అని చెప్పని ఆడందరికైతే గడ్డి పెడతాడు. అప్పుడు ఇంక రోహిణి అయితే కోపంతో లేచి నాకేం టిఫిన్ వద్దు ఏం వద్దు నేను బయట చేస్తానా అంటే అని చెప్పని వెళ్ళిపోతుంది. అప్పుడు శృతి కూడా అయితే నువ్వేదో ఆమ్లెట్ బాగా వేస్తావని నేను తిందామనుకున్నాను, కానీ మీ ఆయన వచ్చి అంత న్యూసెన్స్ చేశాడు అని చెప్పని శృతి కూడా అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభావతి అయితే నీకు చాలా సంతోషంగా ఉందా, ఇప్పుడు ఎవరూ తినకుండా పోయారు అని చెప్పని అంటుంది. ఏంటత్తే వాళ్ళు తినకుండా వెళ్ళింది అనుకోండి నేనేనంటే ఇంకోసారి నా భార్యకి కానీ అన్ని పనులు కానీ చెప్పారంటే ఇంకా బాగుండదు, ఏం తనేం మీకు పని మనిషి కాదు అని చెప్పని అంటాడు. నువ్వు ఇన్ని పనులు మోటుకో చేయను అని చెప్పని చెప్పొచ్చు కదా మీనా, ఎందుకు చెప్తున్నావు, అప్పుడు నైట్ కాలు నొప్పులు అని చెప్పని బాధపడేదానికి అని చెప్పని అంటాడు. ఈ లోపలైతే ప్రభావతి అయితే మళ్ళీ నువ్వు వెళ్ళి చేపలు పీతలు తీసుకొని మార్కెట్కి వెళ్ళి వాళ్ళు వచ్చే లోపల వంట రెడీ చేసేద్దు అని చెప్పంటే ఇంకా మార్కెట్కి అయితే బయలుదేరుతుంది. దారిలో అయితే పార్వతిని చూసి అమ్మ బాగున్నావా అంటే ఏంటి అలా ఉన్నావు అంటే లేదమ్మా ఏం లేదు బాగానే ఉన్నాను.